Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో రంజాన్కి స్పెషల్గా మిక్స్డ్ బిర్యానీని షేర్ చేస్తున్నాను. అది మరి నేను ఎలా ప్రిపేర్ చేశాను అన్నది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్తే, నేను ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి వన్ కిలో మటన్ని శుభ్రంగా కడిగేసుకొని వేసేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. ఈలోపు చిట్టి ముత్యాలు రైస్ని నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో రెండు గ్లాసులని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఈ రైస్ని మురాద్ అలీ రైస్ అని కూడా అంటారు. చాలా చిన్న సైజులో ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నట్లు చూడండి. ఈ రైస్ అయితే బిర్యానీకి చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకే నేను వీటిని రెండు గ్లాసులు ఈ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. తీసుకొని వీటిలోకి వాటర్ని యాడ్ చేసుకొని మనకి బిర్యానీకి రైస్ యాడ్ చేసుకునే వరకు నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, రైస్ కూడా చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసేసుకొని నానబెట్టేసుకుందాం. ఒక అరగంట ముందు నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనకి మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూతని తీసేసుకోవాలి. తీసేసుకొని ఒకసారి మటన్ని బాగా కలిపేసుకోవాలి. చూడండి, మూడు విజిల్స్కి మనకి మటన్ ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ కిలో మటన్ తీసుకున్నాం కాబట్టి నేను హాఫ్ కిలో చికెన్ని యాడ్ చేసేసి మరి కాస్త పసుపు, మరి కాస్త రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని మళ్ళీ విజిల్లు పెట్టుకోవాలండి. ఒక రెండు విజిల్స్ వస్తే మటన్ను పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. రెండు విజిల్స్కి చికెన్ ముక్కలు కూడా ఉడికిపోతాయి. ఇలా ఒకసారి పైకి కిందకి ముక్కలన్నింటినీ కలిపేసుకొని మూత పెట్టేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకోండి. పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. రెండు విజిల్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే మనకి ముక్కలన్నీ బాగా మెత్తగా ఉడికి ఉంటాయండి. ఇప్పుడు ఇందులో నుంచి ముక్కల్ని మాత్రం సపరేట్ చేసుకొని ఇందులోంచి రిలీజ్ అయిన వాటర్ని ఇలానే ఉంచేసుకోవాలి. ఈ వాటర్ని మనం బిర్యానీని ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా ఇదే ప్రాసెస్లోనే ట్రై చేస్తాను. కాకపోతే ఈసారి రంజాన్కి స్పెషల్గా ఇలా చికెన్ మటన్ కాంబినేషన్లో బిర్యానీని షేర్ చేస్తున్నాను. ఈ వాటర్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ పెట్టుకొని బిర్యానీకి మన దగ్గర ఏ ఏ స్పైసెస్ ఉన్నాయో వాటన్నింటినీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను స్టార్ అనైస్, మరాఠీ మొగ్గ, ఇలాచి, నల్ల ఇలాచి, షాజీరా, జీలకర్ర, అలానే బిర్యానీ ఆకు వీటన్నింటినీ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బౌల్లోకి ఒక గరిట నెయ్యి, ఒక గరిట పల్లి నూనెని యూజ్ చేస్తున్నాను. రెండు గ్లాసుల రైస్ కాబట్టి ఇలా రెండు గరిటెల నెయ్యి నూనెని తీసుకుంటున్నాను.
కాస్త ఇది హీట్ అయిన తర్వాత నేను చూపించిన బిర్యానీ స్పైసెస్ అన్నింటినీ ఇందులోకి వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చిలను కట్ చేయకుండా అలానే యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకొని ఒక రెండు చిన్న సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఈ ఆయిల్లోకి వేసేసుకొని వేపుకోవాలి. ఈ ఆనియన్స్ మనకి కలర్ కంప్లీట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఈ విధంగా వేపుకోవాలి. అప్పుడే మనకి బిర్యానీ టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త ఎక్కువగానే యాడ్ చేశాను, ఎందుకంటే చికెన్ మటన్ ముక్కలకి మసాలా పట్టాలి కాబట్టి కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేశాను. ఇది కూడా కాస్త పచ్చివాసన పోయే వరకు వేపేసుకొని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు అలా వేపుకున్న తర్వాత ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న నాలుగు లేదా ఐదు టమాటాలని సన్నగా, ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకున్న టమాటాలని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే సన్నగా కట్ చేసుకుంటే టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోతాయి కాబట్టి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. టమాటాలను యాడ్ చేసిన తర్వాత కట్ చేసి శుభ్రంగా కడిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. అడుగంటింది ఏమైనా ఉంటే టమాటాలను యాడ్ చేసిన తర్వాత పోతుందండి, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. నేను ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేశాను. హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసి కొద్దిగా బిర్యానీ మసాలాని యాడ్ చేశాను. బిర్యానీ మసాలా లేని వాళ్ళు గరం మసాలా అయినా యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత టమాటాలు మగ్గిపోయే వరకు ఇలా గరిటెతోటి కలుపుకుంటూ మ్యాష్ చేసుకుంటూ వేపుకోవాలి. తర్వాత ఉడికించుకొని పక్కన పెట్టుకున్న చికెన్ మటన్ పీసెస్ని ఇందులోకి వేసేసుకొని ఈ మసాలాలో కాసేపు వేపుకోవాలి. ఎప్పుడు కూడా మనం chicken biryani లేదంటే mutton biryani ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఈసారి మాత్రం రంజాన్కి కానీ ఏదైనా ఫెస్టివల్స్కి కానీ ఇలా స్పెషల్గా చికెన్ మటన్ రెండింటి కాంబినేషన్లో బిర్యానీని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, కొత్తగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఏ గరిటెతో అయితే నెయ్యిని తీసుకున్నానో అదే గరిటెతోటి రెండు గరిటెల పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. పెరుగుని యాడ్ చేయడం వల్ల ముక్కలు బాగా మెత్తగా జ్యూసీగా ఉంటాయండి రైస్లోకి, అందుకే నేను పెరుగుని యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని పెరుగు మొత్తం ముక్కలకి అంటే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మటన్ చికెన్ ఉడికించుకున్న వాటర్ మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో వన్ గ్లాస్ వరకు వచ్చాయి. అవి వన్ గ్లాసు, మిగిలిన మూడు గ్లాసులు నార్మల్ వాటర్ని వేసుకుంటున్నాను. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకున్నట్లుగా వేసుకున్నాను. పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఒకవేళ మనకి చికెన్ ఉడికేటప్పుడు అందులో కానీ ఏదైనా గ్రేవీ ఉంటే కొద్దిగా వాటర్ని తగ్గించుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా రైస్ అన్నది రెడీ అవుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఈ వాటర్ బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇవి బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ లెమన్ని నేను స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఈ లెమన్ని యాడ్ చేయడం వల్ల బిర్యానీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి నానిపోయిన రైస్ని అస్సలు వాటర్ లేకుండా వాటర్ని వంపేసుకొని ఈ మరుగుతున్న వాటర్లోకి వేసేసుకోవాలి. ఈ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి ఈ రైసే కాదండి, నార్మల్గా మనం కుక్ చేసుకునే రైస్ అయినా సరే లేదా బాస్మతి రైస్ అయినా సరే దేంతో ప్రిపేర్ చేసుకున్నా టేస్టీగానే ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటే సరిపోతుందండి. రైస్ ఏదైనా పర్వాలేదు. ఇలా రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత నేను ఒకసారి మొత్తం కలిపేసుకుంటున్నాను. ముక్కలు ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువ సార్లు కలపకుండా మనం ఉడికించుకోవాలి, లేదంటే ముక్కలు మెత్తగా విరిగిపోతాయి. చూడండి, హై ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా దగ్గర పడింది. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఇలా ఒకసారి పైకి కిందకి కలుపుకోవాలి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ రైస్లో ఉన్న చెమ్మ కూడా మొత్తం పోయే వరకు మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకొని ఇముడుకొని ఇవ్వాలండి రైస్ని. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా బిర్యానీ రెడీ అయిపోతుంది. మరి కాసేపు మూత పెట్టేసుకొని ఇందులో ఉన్న చెమ్మ మొత్తం ఆవిరైపోయే వరకు మనం మూత పెట్టేసుకొని కాసేపు వదిలేయాలండి. ఏదైనా వెయిట్ని పెట్టండి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మనకి ఎక్కడ కూడా చెమ్మ అనేది లేదు. కానీ ఒకసారి పైకి కిందకి కలుపుకోవడానికి ఇలా ఎడ్జెస్ నుంచే కలుపుకోవాలండి. మధ్యలో నుంచి రైస్ని కలుపుకుంటే ఈ రైస్ మెతుకులు విరిగిపోతాయన్నమాట. అందుకే నేను నాలుగు వైపులా ఇలా చివరి నుంచి కలుపుకుంటున్నాను. మీరు కూడా బిర్యానీ కానీ పలావ్ని కానీ ఈ విధంగానే ఎడ్జెస్ నుంచి గరిటతోటి కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, మనకి చూడండి రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా మనకి రైస్ని ఇముడుకొని ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి నేను ఫ్లేవర్ కోసం కొన్ని పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని లాస్ట్లో యాడ్ చేసుకొని ఆవిరికి వదిలేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి బిర్యానీ. ఇప్పుడు ఈ ఆకులను యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేను కలర్ఫుల్గా ఉంటుందని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక రెండు మూడు టీ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యి ఎంత యూస్ చేస్తే బిర్యానీ అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి నెయ్యి నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోండి, నచ్చిన వాళ్ళు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వీటన్నింటిని యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు వదిలేసుకోండి. స్టవ్ని మాత్రం ఆఫ్ చేసేయండి. రెడీ అయిపోయిందండి, సర్వ్ చేసేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.